హాయ్ అండి, welcome back to Anusha Ram Cherukuri. నేను మీ అనూష. దేవీ నవరాత్రులలో మూడవ రోజు అమ్మవారు శ్రీ అన్నపూర్ణాదేవి అలంకారంలో దర్శనమిస్తారండి. ఈరోజు అమ్మవారికి కొబ్బరన్నం అలాగే అల్లం గారెలు నైవేద్యంగా సమర్పిస్తారన్నమాట. ఈరోజు వీడియోలో నేను కొబ్బరన్నం ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇది పిల్లల లంచ్ బాక్స్లో కూడా ఈజీగా పెట్టచ్చండి. సో లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దాం రండి. నేను ఇక్కడ ఒక చిన్న గ్లాస్ బియ్యంని ఉడికించి పెట్టుకున్నానండి. ఒక గ్లాస్ బియ్యానికి ఒక కప్పు కొబ్బరి తురుము తీసుకున్నానండి. వీటిని పక్కన పెట్టుకోండి. తరువాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, అర స్పూన్ ఆవాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి సగం ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత 3 పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే 2 ఎండుమిర్చిని ముక్కలుగా చేసి వేసుకోవాలి. తరువాత కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పోపు అంతా ఫ్రై అయిన తర్వాత కొబ్బరి తురుము వేసుకుని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించిన రైస్ వేసుకోవాలండి. రైస్ వేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ మిరియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని బాగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఎంతో సింపుల్గా కొబ్బరన్నం రెడీ అయింది. ఇప్పుడు ఒక బౌల్లో తీసుకుందామండి. కొబ్బరన్నం చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే అల్లం గారెలు కూడా రెడీ చేశానండి. అల్లం గారెలు వీడియో మన ఛానల్లో ఉందండి, చూడండి. చూసారు కదండి, కొబ్బరన్నం రెడీ అయింది. అలానే అల్లం గారెలు కూడా రెడీ అయ్యాయి. ఇప్పుడు అమ్మవారికి నైవేద్యంగా సమర్పిద్దామండి. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.